భారత్లోకి స్టార్ లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ కి రూట్ క్లియర్ అయింది. మొన్న టెస్లా, ఇవాళ స్టార్ లింక్. మస్క్ ఇక్కడ కూడా చక్రం తిప్పేందుకు రెడీ అవుతున్నాడు. అయితే మస్క్ తో కుదరదు, శాటిలైట్ ఇంటర్నెట్ వద్దు అంటూ ఒకప్పుడు పట్టిన పట్టు వీడిన జియో, ఎయిర్టెల్ ఇప్పుడు స్పేస్ ఎక్స్ తో ఒప్పందం చేసుకోవడం హైలైట్. అసలేంటి శాటిలైట్ ఇంటర్నెట్, ఎలా పనిచేస్తుంది? స్టార్ లింక్ ఎంట్రీతో భారత్లో ఏం జరగబోతోంది? అసలు స్టార్ లింక్ తో మనకేంటి?
భారత్లోకి స్టార్లింక్ శాటిలైట్ ఇంటర్నెట్, స్పేస్ ఎక్స్తో జతకట్టిన జియో, ఎయిర్టెల్. లాభమేంటి? ఇంటర్నెట్ ధరలు తగ్గుతాయా? స్టార్లింక్ రాకతో భారత్లో ఏం జరగబోతోంది? ఏంటి శాటిలైట్ ఇంటర్నెట్, ఎలా పనిచేస్తుంది? స్టార్లింక్ ఎంట్రీతో మనకు ఒరిగేదేంటి? ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్కు చెందిన స్టార్లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ ఇండియాలో అడుగుపెట్టేందుకు రూట్ క్లియర్ అయింది. ఎవరైతే అడ్డుకున్నారో వాళ్లే కలిసి వచ్చేలా, కలిసుందాం రా అనేలా చేశాడు మస్క్. స్టార్లింక్ రాకను జియో, ఎయిర్టెల్ మొదట్లో తీవ్రంగా వ్యతిరేకించగా ఇప్పుడవే నెట్వర్క్లు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. భారత్లో స్టార్లింక్ సేవలు అందుబాటులోకి తీసుకురావడానికి ఆ రెండు సంస్థలు భాగం కాబోతున్నాయి. తమ రిటైల్ స్టోర్ల ద్వారా స్టార్లింక్ పరికరాలను అందించడంతో పాటు దేశంలోని మారుమూల ప్రాంతాల్లోకి వేగవంతమైన ఇంటర్నెట్ సేవల్ని అందించే అవకాశాలను వెదుకుతున్నట్లు ఎయిర్టెల్ ప్రకటించగా, అందరికీ బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ అందించేందుకు ఈ భాగస్వామ్యం కీలక అడుగు అంటూ జియో అనౌన్స్ చేసింది. జియో బ్రాడ్బ్యాండ్ వ్యవస్థతో స్టార్లింక్ ను అనుసంధానించడం ద్వారా పరిధిని మరింత విస్తరించనున్నామని చెప్పింది. నిజానికి 2022 నుంచి ఇండియన్ మార్కెట్లోకి ఎంటర్ కావడానికి స్టార్లింక్ ప్రయత్నాలు చేస్తోంది. అయితే జియో, ఎయిర్టెల్ సంస్థలు దీన్ని అప్పట్లో తీవ్రంగా వ్యతిరేకించాయి. శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ సేవలకు స్పెక్ట్రమ్ కేటాయించాలని కేంద్రం నిర్ణయించగా జియో, ఎయిర్టెల్ విభేదించాయి. స్పెక్ట్రమ్ కేటాయింపులను వేలం వేయాలని జియో వాదించింది. ఆ తరువాత జరిగిన పరిణామాలతో ఇండియాలో స్టార్లింక్ లాంచ్ చేయడం కష్టమంటూ మస్క్ కూడా ప్రకటన చేయగా ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఎవరైతే వ్యతిరేకించారో ఇప్పుడు ఆ సంస్థలే స్టార్లింక్ కంపెనీతో భాగస్వామ్యం కుదుర్చుకున్నాయి. స్పేస్ ఎక్స్ తో ఈ రెండు సంస్థల ఒప్పందంతో గ్రామీణ మారుమూల ప్రాంతాల్లో హైస్పీడ్ బ్రాడ్బ్యాండ్ సేవలు అందడం ఖాయం. ఇక జియోతో స్టార్లింక్ భాగస్వామ్యం ఇండియన్ డిజిటల్ వ్యవస్థను మరింత బలోపేతం చేసే అవకాశముంటుంది.
భారత్లో ఇంటర్నెట్ వినియోగం వేగంగా పెరిగింది. 2014లో దాదాపుగా 25 కోట్ల ఇంటర్నెట్ యూజర్లు ఉంటే 2024 నాటికి 96 కోట్లకు చేరింది. అంటే ఏకంగా 285% పైగా వృద్ధి అన్నమాట. బ్రాడ్బ్యాండ్ కనెక్షన్లు కూడా 1452% పెరిగాయి. 2014లో వైర్లెస్ డేటా సబ్స్క్రైబర్ సగటున నెలవారీ డేటా వినియోగం 61.66 ఎంబీగా ఉంటే 2024లో ఏకంగా 21.30 జీబీకి పెరిగింది. ఫైబర్ ఆప్టిక్ కేబుల్స్ వేయడం, మొబైల్ టవర్ల నిర్మాణంతో అయ్యే ఖర్చుతో పాటు లాజిస్టిక్ సవాళ్ల కారణంగా దేశంలోని చాలా మారుమూల ప్రాంతాల్లో వేగవంతమైన ఇంటర్నెట్ లేదు. 100 కోట్ల మొబైల్ ఇంటర్నెట్ యూజర్లు ఉన్న భారత్ లాంటి దేశంలో ఈ సవాళ్లు అధిగమించడానికి స్టార్లింక్ శాటిలైట్ ఆధారిత ఇంటర్నెట్ సేవలు మరింత ఉపయోగపడబోతున్నాయి. కొండలు, గుట్టలు, అడవులు ఉన్న మారుమూల ప్రాంతాల్లోనూ దాదాపుగా 25 నుంచి 220 Mbps high speed internet అందిస్తుంది. శాటిలైట్ ఇంటర్నెట్ అనేది ప్రధానంగా మూడు విషయాలపై ఆధారపడి పనిచేస్తుంది. మొదటిది శాటిలైట్, రెండోది గ్రౌండ్ స్టేషన్, మూడవది యూజర్ పరికరం. ఈ టెక్నాలజీలో శాటిలైట్ అత్యంత కీలకం. భూమి చుట్టూ తిరిగే ఉపగ్రహాలు యూజర్ ఫోన్కు ఇంటర్నెట్ అందిస్తాయి. పాత వ్యవస్థల జియో స్టేషనరీ ఆర్బిట్తో కంపేర్ చేస్తే స్టార్లింక్ ఎర్త్ ఆర్బిట్లో పనిచేస్తుంది. దీంతో ఇంటర్నెట్ వేగాన్ని పెంచుతుంది, లేటెన్సీ అంటే ఆలస్యాన్ని తగ్గిస్తుంది. ఇక రెండోది గ్రౌండ్ స్టేషన్, గేట్వే అంటారు దీన్నే. ఇంటర్నెట్ డేటాను ఉపగ్రహానికి, ఉపగ్రహం నుంచి భూమికి ప్రసారం చేస్తుంది. ఇవి నేరుగా ఇంటర్నెట్ మౌలిక సదుపాయాలకు అనుసంధానమై ఉంటాయి. డేటాను సరైన స్థలానికి పంపుతాయి. ఇక మూడోది యూజర్ పరికరాలు. ఇంటర్నెట్ యూజ్ చేయడానికి యాంటెన్నా, ట్రాన్సీవర్, మోడెం అవసరం. ఇది ఎప్పుడూ శాటిలైట్కు రిలేట్ చేసి ఉంచుతుంది. లో ఎర్త్ ఆర్బిట్ శాటిలైట్లు వేగంగా రియాక్ట్ అవుతాయి. స్టార్లింక్ అలాంటిదే. వీడియో సమావేశాలు, ఆన్లైన్ గేమింగ్, HD streaming లాంటి వాటికి స్టార్లింక్ సర్వీసులు మరింత ఉపయోగకరంగా మారతాయి. ఫైబర్ కనెక్టివిటీ లేని లేదా సరిగా పనిచేయని గ్రామీణ మారుమూల ప్రాంతాల్లో స్టార్లింక్ సర్వీసులతో ప్రయోజనం ఉంటుంది. స్టార్లింక్ వచ్చేస్తే భారత్లోని గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ కనెక్టివిటీ భారీగా బలపడే ఛాన్స్ ఉంటుంది. అయితే ఇప్పుడందరి దృష్టి భారత సర్కార్పై ఉంది. ఎయిర్టెల్, జియోతో ఒప్పందాలు జరిగాయి. కానీ స్పేస్ ఎక్స్ కు పరిపాలనాపరమైన అనుమతులు రాలేదు. అవసరమైన అనుమతి కోసం స్పేస్ ఎక్స్ ఎదురు చూస్తోంది. ఇది ఆమోదం పొందిన తరువాత స్టార్లింక్ భారతదేశంలో తన సర్వీసులను ప్రారంభిస్తుంది. అయితే స్టార్లింక్ దాదాపుగా అనుమతులు వచ్చేసినట్లే. సరికొత్త టెక్నాలజీ విప్లవానికి అంతా రెడీ కావాల్సిందే.
ఒప్పందాలు కుదిరిపోయాయి, ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. భారత్లో స్టార్ లింక్ ఎంట్రీకి దాదాపు రూట్ క్లియర్ అయినట్లే. మరి సేవలు ఎప్పటి నుంచి అందుబాటులోకి వచ్చే ఛాన్స్ ఉంది? స్టార్ లింక్ ఇంటర్నెట్ సేవలు ఎలా ఉపయోగపడబోతున్నాయి? స్టార్ లింక్ అసలు సామాన్యులతో సింక్ అయ్యేనా? శాటిలైట్ ఇంటర్నెట్ సేవలంటే అంత ఈజీ కాదా? మస్క్ తీరుపై ఎందుకు అనుమానాలు వినిపిస్తున్నాయి?
స్టార్లింక్ సామాన్యులకు కనెక్ట్ అయ్యేనా? స్టార్లింక్ సేవలు అందుబాటులోకెప్పుడు? స్టార్లింక్ అసలు సవాళ్లు తప్పవా? స్టార్లింక్ ఎంట్రీ వేళ మస్క్పై అనుమానాలేంటి? దేశంలో శాటిలైట్ ఇంటర్నెట్ సేవలు అందుబాటులోకి రావడానికి ఇంకొంతకాలం సమయం పట్టే అవకాశముంది. నిజానికి ప్రభుత్వం ఇప్పటికీ ఎలాంటి నిబంధనలు ప్రకటించలేదు. పైగా టెలికాం శాఖ ట్రాయ్ కేంద్ర హోంశాఖ నుంచి స్టార్లింక్ అనుమతులు పొందాల్సి ఉంది. దేశీయ టెలికాం సంస్థలకు స్పెక్ట్రమ్ కేటాయించేందుకు అనుసరిస్తున్న వేలం పద్ధతినే శాటిలైట్ సంస్థలకు అమలు చేయాలని గతంలో ఎయిర్టెల్, జియో కోరాయి. కట్ చేస్తే ఆ రెండు సంస్థలే ప్రధాని మోదీ అమెరికా పర్యటన తరువాత పరిణామాల్లో స్పేస్ ఎక్స్ తో ఒప్పందం చేసుకున్నాయి. దీంతో భారత్లో స్టార్లింక్ ఎంట్రీ మార్గం దాదాపు క్లియర్ అయినట్లే. ఇక భారత్లో శాటిలైట్ టెలికాం ఇంటర్నెట్ ఛార్జీలు ఎలా ఉండబోతున్నాయన్నది ఆసక్తి రేపుతోంది. స్టార్లింక్ గేర్ ధర కూడా తెలియాలి. భారత్లో ప్రస్తుతమున్న సంప్రదాయ టెలికాం ఛార్జీలతో పోలిస్తే ఇతర దేశాల్లో స్టార్లింక్ ఛార్జీలు ఎక్కువగా ఉన్నాయి. భారత్లో స్టార్లింక్ ప్లాన్లు ఇంకా అందుబాటులోకి రాలేదు. అయితే భూటాన్లో స్టార్లింక్ సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. దాని ఆధారంగా మన దగ్గర రేటు ఎంత అనేది ఓ అంచనాకు వచ్చే ఛాన్స్ ఉంది. భూటాన్లో రెసిడెన్షియల్ లైట్ ప్లాన్ నెలకు అక్కడి కరెన్సీలో చెప్పాలంటే 3000 నోంగ్ట్రమ్గా ఉంది. భూటాన్ కరెన్సీ మన కరెన్సీ విలువ సమానం. దీంతో భారత్లోనూ రెసిడెన్షియల్ లైట్ ప్లాన్కు 3000 ఉండొచ్చని భావిస్తున్నారు. ఈ ప్లాన్లో స్టార్లింక్ స్పీడ్ 23 Mbps నుంచి 100 Mbps మధ్య ఉంటుంది. బ్రౌజింగ్, సోషల్ మీడియా, వీడియో స్ట్రీమింగ్కు ఈ స్పీడ్ సరిపోతుంది. 25 Mbps నుంచి 110 Mbps వరకు ఉండే రెసిడెన్షియల్ ప్లాన్ ధర 4200గా ఉంది. దీంతో భారత్లో స్టార్లింక్ సర్వీసుల ధర 3500 నుంచి 4500 మధ్య ఉండొచ్చని టెలికాం మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు.
అయితే స్టార్లింక్ ఇండియన్ మార్కెట్లో సవాళ్లు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. స్టార్లింక్ అందిస్తున్న శాటిలైట్ సేవల ఏర్పాటు ఖర్చు ఎక్కువ. స్టార్లింక్ లో ప్రస్తుతం డౌన్లోడ్ స్పీడ్ 25 నుంచి 220 Mbps వేగం ఉంటోంది. దేశీయంగా టెలికాం కంపెనీలు ఫైబర్, ఎయిర్ ఫైబర్ సేవల ద్వారా 100 Mbps వేగంతో అపరిమిత డేటాను 599 రూపాయలకే అందిస్తున్నాయి. ఛార్జీల పరంగా చూస్తే ఫైబర్ టెలికాం టవర్లు పెద్ద సంఖ్యలో అందుబాటులో ఉండే నగరాలు, పట్టణాల్లో స్టార్లింక్ సేవల విస్తరణకు అవకాశం తక్కువ. అంటే ఇంటర్నెట్ సేవలందించేందుకు ఏమాత్రం అవకాశం లేని కొండ ప్రాంతాలు, మారుమూల ప్రాంతాలకు మాత్రమే స్టార్లింక్ సేవలు పరిమితమయ్యే ఛాన్స్ ఉంది. శాటిలైట్ సిగ్నళ్ల ద్వారా డేటా అందించాలంటే వాతావరణం అనుకూలించాలి. ఒకవేళ వర్షాలు, దట్టమైన మేఘాలు కమ్ముకున్నా సిగ్నళ్లకు విఘాతం కలుగుతుంది. ఇది కూడా స్టార్లింక్ సవాలే. ఇక వీటన్నింటికీ మించి మస్క్ తీరు కూడా మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. స్టార్లింక్ విస్తరించాక దాన్ని అడ్డుపెట్టుకుని దేశాన్ని కమాండ్ చేస్తాడా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. యుక్రెయిన్ సైన్యం నావిగేషన్తో పాటు ఇంటర్నెట్ సర్వీసుల కోసం స్టార్లింక్ సేవలనే వినియోగిస్తోంది. అయితే రష్యాతో చర్చలు జరుగుతున్న వేళ తాము స్టార్లింక్ సేవలు నిలిపేస్తే కీవ్ సైన్యం గందరగోళమవుతుందని పదే పదే ఓ మాటను మస్క్ తెర మీదకు తీసుకొస్తున్నారు, బెదిరిస్తున్నారు. ఓ రకంగా చెప్పాలంటే మరిప్పుడు ఇండియా మీద అలాంటి స్ట్రాటజీ ఫాలో అవుతాడా, అదే పని చేస్తాడా అనే అనుమానాలు కూడా వినిపిస్తున్నాయి.